బీసీ రిజర్వేషన్ ఆరాధ్యులు బీసీ మండల్ డే సందర్భంగా ఆగస్టు ఏడున గోవా గోవాలో రాష్ట్రంలో అఖిల భారత జాతీయ ఓబీసీ పదవ మహాసభ విజయవంతం చేయాలని చెప్పేసి మరి మన రాష్ట్ర జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు పిలుపునివ్వడం జరిగింది. ఈ పోస్టరు ఈరోజు మన బీసీ సంఘంలో రిలీజ్ చేయడం జరిగింది. మరి ముప్పై సంవత్సరాల నుండి మరి పోరాడుతున్నటువంటి తెలంగాణ బీసీ మన ముద్దుబిడ్డ జాజుల సీనన్న పోరాటంలో మరి కులగణన చేపట్టి ఈ రోజుకు మరి ధర్నాలు, రాస్తారోకోలు ఏమేమో చేయడం జరుగుతుంది. మరి ఈరోజు చూస్తే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి దాన్ని అమల్లోకి తీసుకొచ్చిన తర్వాత మరి బిల్లు పెట్టడం జరిగింది. మరి బీజేపీ ఇవాళ ఈరోజు నలభై రెండు శాతం ఎట్లయితుంది అని చెప్పి మరి వాళ్ళు చెప్పడం జరుగుతున్నది. మరి ఈరోజు చూస్తే మరి ముస్లింలకు పది శాతం పోయిన తర్వాత నలభై రెండు శాతం అని బీజేపీ వాళ్ళు మరి వాళ్ళు చెప్పడం జరుగుతున్నది. ఈరోజు బీసీలందరూ గమనిస్తున్నారు, ఏమి చేయాలి, ఏం చేస్తున్నారు, మరి బీసీలను ఎలా వాడుకుంటున్నారు అని చెప్పేసి ఒక కన్ను పెట్టి చూస్తున్నారు బీసీలు.